హాయ్ అండి, Anantapur Aruna యాక్టివిటీస్కి స్వాగతం అండి. చికెన్ కర్రీ చాలా ఈజీ పద్ధతిలో మీకు చూపిస్తాను రండి. హా ముక్కలు కేజీ వచ్చేసి నేను చికెన్ తీసుకుని వాష్ చేసేసుకుని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని వాటర్ తీసేసి పక్కన ఉంచుకున్నానండి. ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను రండి. చెక్క, లవంగాలు, చికెన్ మసాలా, రెండు మీడియం సైజు టమోటా, నాలుగు ఆనియన్లు గ్రైండ్ చేసి ఇలా పెట్టుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, పసుపు పొడి, కారం పొడి. ఇవన్నీ దగ్గర పెట్టేసేసుకుంటే గిన మనకి వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. కడాయి పెట్టుకొని మూడు స్పూన్లు నేను ఆయిల్ వేసుకున్నానండి. చెక్క, లవంగాలు, జీలకర్ర, ఆనియన్ వేసేసుకొని ఇది గోల్డెన్ బ్రౌన్లో రావాలండి. గోల్డెన్ బ్రౌన్లో వచ్చేంత వరకు మగ్గించండి. గోల్డెన్ బ్రౌన్లో వస్తేనే మనకి చికెన్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఓకేనా? హాఫ్ టీ స్పూన్ వచ్చేసి నేను పసుపు వేసాను ఇక్కడ. వన్ టీ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి వేసాను. వన్ టీ స్పూను కారం పొడి, one teaspoon garam masala, one teaspoon salt వేసానండి. మీ తగ్గట్టుగా మీరు వేసేసుకోండి, ఓకేనా? వన్ అండ్ హాఫ్ టీ spoon వచ్చేసి ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. ఇక్కడ చికెన్ మసాలా కూడా వేయండి. చికెన్ మసాలా వేసిన తర్వాత కొంచెం గట్టిగా అవుతుంది. కొద్దిగా లైట్గా వాటర్ వేసేసుకొని ఒక టెన్ సెకండ్స్ మగ్గనివ్వండి. టెన్ సెకండ్స్ మగ్గనిచ్చిన తర్వాత మీరు అందులోకి చికెన్ వేసేయండి, ఓకేనా? చికెన్ వేసేసి ఒక టెన్ మినిట్స్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ దాకా హై ఫ్లేమ్లో మనము చికెన్ బాగా మగ్గనివ్వాలండి. కలుపుతూనే ఉండండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కలిపిన తర్వాత మీరు అప్పుడు టమోటా వేసుకోండి. టమోటా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో వచ్చేసి పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇక్కడ మీరు కలియండి. కలిసిన తర్వాత మీరు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి తీసిన తర్వాత ఈ స్టేజ్లో ఉంటుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు వాటర్ వేసేయండి, ఓకేనా? మీ తగ్గట్టుగా వాటర్ వేసుకోండి. ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ మనకి ముక్క ఉడికింటుందండి అక్కడ, కాబట్టి ఇంకొక ఫిఫ్టీన్ పర్సెంట్ మనము ముక్క ఉడికిచ్చేస్తే అయిపోద్ది. మీకు ఇక్కడ గుమగుమలాడే చికెన్ కర్రీ రెడీ అవుతుందండి. ఈ స్టేజ్లో మీరు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు, అయిపోయింది ఇక్కడికి, ఓకేనా? కొత్తిమీర నేను చూపించలేదండి, మీరు కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకుంటే గిన టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఈ వీడియో గిన నచ్చితే గిన లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్ అండి.